హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to smart one tech channel. మనం చూడబోయే అప్డేట్ ఏంటంటే Ysr Pension Kanuka యాప్లో వచ్చి లాగిన్ చేసేదిలో ఒక కొత్త అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్. దాని గురించి ఇప్పుడు మనం చూడబోతున్నాం. సో దానికి ముందు మన ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అప్పుడే నేను చేసే వీడియోకి వెంట వెంటనే అప్డేట్లో వస్తుంది. అది కాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే మన ఛానల్లో వేస్తే ఎవ్రీ వీడియో మీకు వెంట వెంటనే అప్డేట్లో వస్తుంది. ఓకే గైస్, రండి మనం వీడియో టాపిక్లో వెళ్తాం. మామూలుగా వచ్చి మనం Ysr Pension Kanuka యాప్లో వచ్చి లాగిన్ చేసి మనం పెన్షన్ ఇస్తాం. ఈ యాప్ని లాగిన్ చేయాలంటే ఇంతకుముందు వచ్చి మనం ఒకే ఆప్షనే ఉండేది, అంటే బయోమెట్రిక్ మాత్రమే ఆప్షన్ ఉండేది. కానీ ఇప్పుడు దాంట్లో ఒక అప్డేట్ కూడా తీసుకొచ్చినారు ఫ్రెండ్స్. అదేంటంటే మనం ఐరిష్ ద్వారా కూడా లాగిన్ చేయొచ్చు. ఇంతకుముందు వచ్చి మనం ఫస్ట్ లాగిన్ చేయాలంటే బయోమెట్రిక్ పెట్టి లాగిన్ చేయాలా, తర్వాత లోపల వెళ్ళి పెన్షన్ ఇచ్చేటప్పుడు మాత్రమే ఐరిష్ పనిచేసేది. కానీ ఇప్పుడు తీసుకొని వచ్చిన అప్డేట్లో ఏంటంటే మనకి ఫస్టే అంటే మనం లాగిన్ చేసేటప్పుడే మనకి ఐరిష్ ద్వారా కూడా మనం లాగిన్ చేయడానికి ఇప్పుడు కొత్త ఆప్షన్ తీసుకొచ్చినారు గైస్. అది మీరు గమనించినారో లేదో, నేను కూడా ఇప్పుడే రీసెంట్గానే గమనించిన. సో దాన్ని మీకు వీడియో చేస్తున్నాను చూడండి. దీంట్లో వచ్చి మెయిన్గా గమనించాలంటే ఏంటంటే ఫస్ట్ మనం యాప్ని లాగిన్ చేసేటప్పుడు దీంట్లో చూడండి బయోమెట్రిక్ are Irish అని ఉంది కదా. సో ఇలాంటి రెండు మనకి విడివిడిగా చూపించదు. మీరు బయోమెట్రిక్ కనెక్ట్ చేస్తే బయోమెట్రిక్ ఆప్షన్ చూపిస్తుంది, ఐరిష్ని కనెక్ట్ చేస్తే ఐరిష్ ఆప్షన్ మాత్రమే చూపిస్తుంది. దీన్ని మెయిన్గా గమనించండి. ఓకేనా గైస్, మనకి రెండు ఆప్షన్ ఒకేసారి కలిపి చూపించదు, గుర్తుపెట్టుకోండి. మనకి విడివిడిగానే ఆప్షన్ చూపిస్తుంది. అంటే ఐరిష్ కనెక్ట్ చేస్తే ఐరిష్ ఆప్షన్ చూపిస్తుంది, బయోమెట్రిక్ డివైస్ని కనెక్ట్ చేస్తే బయోమెట్రిక్ డివైస్ మాత్రమే అక్కడ చూపిస్తుంది. సో మనం ఏ డివైస్ని అక్కడ కనెక్ట్ చేస్తామో ఆ డివైస్ డీటెయిల్ మాత్రమే అక్కడ చూపిస్తుంది. ఓకేనా గైస్, పెన్షన్ యాప్లో మనకు వచ్చిన అప్డేట్ ఇదే గైస్. సో మీకు ఈ వర్షన్ కావాలంటే 1.9.5. సో లాస్ట్ మంత్ సేమ్ వర్షనే ఈ మంత్ కూడా కొనసాగుతుంది. సో ఈ పెన్షన్ యాప్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో పెట్టినాను గైస్, కావాల్సిన వాళ్ళు డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా గైస్, మళ్ళీ ఒక కొత్త అప్డేట్లో కలుద్దాం. అంతవరకు అందరికీ బై ఫ్రెండ్స్.